స్వామియే శరణమయ్యప్ప. చూసారా అండి, స్వామివారి దయ అంటే, స్వామివారి కరుణ అంటే ఇట్లానే ఉంటుందేమో. నేనైతే మా కన్నయ్య ఎప్పుడో పుట్టక ముందు చిన్నప్పుడు అనుకున్నా, పుట్టక ముందు, పుట్టినాక కూడా కాదు, మాకు ఒక అబ్బాయి పుడితే కనుక ఆ అబ్బాయి మాల వేసుకొని స్వామి మీ దగ్గరికి వస్తాడు అని. ఇదైతే నిజమండి, అబద్ధం అబద్ధమైతే కాదండి. ఎప్పుడో స్వామి పుట్టక ముందు అనుకున్న మొక్కండి. ఒక్కసారి వస్తాడని నేను అనుకుంటే త్రీ టైమ్స్ ఆయన దర్శనానికి రప్పించుకున్నారండి స్వామివారు. అయ్యప్ప స్వామి అంటే అంతా సత్యం అండి. ఎంత నియమనిష్టలతో చేయాలో ఆయన కూడా అంత నియమనిష్టలతో అంత కరుణ చూపిస్తారండి. అయ్యప్ప స్వామి అంటేనే నియమనిష్టలతో చేయాలి. మనం ఏ చిన్న తప్పు చేసినా కూడా ఆయన శిక్ష వెంటనే వేస్తాడండి. మనకు అలా వద్దు, నియమనిష్టలతో చేద్దాం, స్వామివారి కృపకు పాత్రులు అవుదాం. చాలా అంటే చాలా స్వామివారు మహిమాన్వితమైన స్వామివారు అండి. అయ్యప్ప స్వామి అంటేనే ఆయన ఎంత మహిమో నేను నేను రియల్గా రియల్గా చూశానండి స్వామివారి కరుణ. ఒక్కసారి అనుకుంటే త్రీ టైమ్స్ స్వామివారి దర్శనం అండి. ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనసారా నేను కోరుకుంటున్నా అండి. ఇంకా విషయంలోకి వస్తే మా స్వామి త్రీ టైమ్స్ కూడా చాలా నియమంగా చాలా నిష్టగా చేశారండి. మా ఈసారి స్వామితో పాటు ఇంకా ఫోర్ మెంబర్స్ కూడా ఉన్నారు. ఆయన దయ వల్ల నలభై ఒక్క రోజు నియమనిష్టలతో ఎలానో అయిపోయింది. స్వామివారు ఈరో ఈరోజు స్వాములు విడుముడండి. అసలు ఈ ఆయన దయ ఎలా అంటే మనం ఏది కోరుకున్నా, ధర్మంగా కోరుకున్న ఏదైనా సరే ఖచ్చితంగా తీరుస్తారండి స్వామివారు. ఆయనది రియల్గా చూశానండి నేనైతే. ఆయన శక్తి, ఆయన ఆయనకి భక్తి ప్రధానమండి, మనసు ప్రధానం. చూసారా అండి స్వామివారి విడిముడి ఈరోజు ఎంతో నారికేళం కొడుతున్నారండి. ఏదైనా దిష్టి ఉంటే పోతుంది కదా, అందుకని. ఇప్పుడైతే ఇదండి పడి పూజ అంటారు కదా, మెట్లు, స్వామివారి మెట్లు. ఆయనకి హారతి అంటే చాలా ఇష్టం అండి. చూడండి స్వామివారికి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, ఆపద్బాంధవునే శరణమయ్యప్ప, అనాథ రక్షకనే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా అయ్యప్ప, మనిషిని చేసావా, మట్టి తీసావా. తొమ్మిది నెలలు నీవు తల్లి గర్భమున జనించి. స్వామియే శరణమయ్యప్ప అండి. ఆయన ఆయనకి భక్తి ప్రధానం అండి, మనసు ప్రధానం. మన మనసు అయితే ఆయన ముందు ని నిర్మలంగా నిశ్చలంగా ఆయన ఆయన యందే ఉంచి మనం భక్తితో ఏది కోరినా కోరిన కోరికలు తీరుస్తారండి. హారతి అండి. మనలోనే మనం ఏదైనా చిన్న చిన్న తప్పులు చేస్తాం కదండి. హారతి అంటే ఏ గుడికి వెళ్ళినా సరే కర్పూర హారతి, మనం కర్పూరాన్ని తీసుకెళ్ళి హారతిలో ఇచ్చామంటే మనం చేసిన పాపం కూడా అలానే హరించునుగాక అని కర్పూర దీపానికి అంత ప్రాముఖ్యత అండి. ఓం.